హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. సో ఈరోజు వచ్చేసి మార్నింగ్ మార్నింగే వాషింగ్ మిషన్లో బట్టలు వేసినాను, అయిపోయినాయి.
నేను సెవెన్ థర్టీకి లేస్తా.
హెల్త్ బాగాలేదు కదా, అందుకే సెవెన్ థర్టీకి లేపినా నేను, లేకుంటే ఆరుకే లేపేదాన్ని. తను కూడా లేస్తుంది లేండి, హెల్త్ బాగుంటే త్వరగా లేస్తుంది. సో ఇంకా బట్టలు అన్నీ అయిపోయినాయి. ఇంకా ప్రతిసారి చూపించే వీడియోనే కదా బట్టల విషయం అనేసి నేను ఏం చూపలేదు.
మమ్మీ ఒకసారి నా డ్రాయింగ్కి అవసరమైన చూపిస్తావా?
నువ్వు మౌను మౌనమా క్రాఫ్ట్ అంట, ఏం క్రాఫ్ట్ ఏం పాడు. ఒకసారి మా పాప డ్రాయింగ్స్ చూసినామనుకో, అరే నేను సపోర్ట్ చేయలేదా మా చరిష్మాకి అని ఎంత బాగుంటాయి. ఒక్కోసారి చూసినామనుకో ఏంది పిచ్చి డ్రాయింగ్స్ అని అనిపిస్తుంది అనమాట. మనసు చాలా విధాలుగా ఆలోచిస్తుంది. సో బట్టలు ఆరేసి వచ్చి నేను
చే
నువ్వురా కెమెరా తీసుకుని అడిగి బట్టల కాడికి ఏం
ఆ, ఆహా. ఏ, వద్దు, నేను అంత పైకి రాలేను.
ఏ పైన కదా నేను ఆరేసేది, కిందనే. ఏడ నేను పైకి పోవడంలే కదా, కిందనే.
ఉమ్.
ఆడ రఫీబాబాయ్ వాళ్ళ ఇక్కడ తాడు ఉంది కదా ఆడికి.
ఉమ్.
ఈ పిండి ముద్దను తీసుకొని కొడితే మార్నింగ్ నుంచి వేసినాం అనమాట ఎన్ని బట్టలు. ఇంకా ఓపిక లేదు, అందుకే షూట్ చేయలేదు. మా ఆయన లేడు కదా, సో అందుకోసమని పెద్దగా ఏం పర్లేదు. వెళ్ళిన రోజు వదిలేసిన బట్టలు ఒక్కటే వదిలేను. ఓయమ్మా, వాడు సెల్లు చూస్తున్నాడా ఇంట్లో?
ఏమో.
రఫీ బాబాయ్ ఆరేసినాడు ఈడ.
వత్తలారే.
ఆ సరం సరిపోదు రెండు దాంట్లకు. ఆడ ఆరేద్దాం, ఆడ ఆరేద్దాం.
ఎవరు మొత్తం వచ్చేది?
ఈయన్నే ఈ మోటనే ఏం చాలేవా?
ఏమి ఈడ ఇంత చదువు ఉంది కదా.
మనుషులకు తగులుకోదా, నెత్తిలకు తగులుకోదా, తిట్టుకోరా వాళ్ళు.
ఆ.
మా పాపకు ఇడిగిరామ్మా,
ఇంకా ఉండాయేమోనని చూస్తానంలే.
మా పాపకి ఈ రోజు ఈ రెండు తాపలెక్కి బట్టలు తీసుకురానికి కూడా బరువే. మళ్ళీ నాకు చపాతి కావాలమ్మా, చికెన్ కావాలమ్మా, అది కావాలమ్మా, ఇది.
చికెన్ కావాలని నేను అడిగినామా?
తిండి మాత్రం బ్రహ్మాండం. ఈ పొద్దు నీకు బాగాలేదని నువ్వు అడగడం లేదులేమ్మా, లాంటి అడగవు. బడికా నుంచి చికెన్ చేస్తావా అని వస్తుంది, పనికి మాత్రం పలకదు. కనీసం వీడు దీన్ని కూడా పలకడం లే ఈ మధ్యన. టీవీ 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 అని. మొన్న లాలీపాపలకైతే ఇంక నిద్ర కూడా వచ్చింది మీకు. బల్లో మూడున్నర ఎప్పుడవుతుందే, ఇంటికి ఎప్పుడు ఇంటికి ఎప్పుడు పోదామా, లాలీపాపులు ఎప్పుడు తిందామా, ఇదే పంచాయతీ. కానీ బొట్టు పని పలకదు.
నువ్వు మీ చిన్నప్పుడు అంతేనమ్మా.
మా నాయన అట్లా చికెన్ గికెన్ ఏం పెట్టలే చిన్నప్పుడు. ఓ పది ఉంటే మా అరమాన్ గడైతే ఓ పది ఉంటే ఇచ్చావా, ఓ పది ఉంటే ఇచ్చావా. నేనైతే పావలా తీసుకోతానే మా చిన్నప్పుడు. నువ్వు అంటున్నావు కాబట్టి చెప్తాను. అర్మాన్ గడు ఇప్పుడు పిండి బడికి కూడా పోలేవాడు, ఇంకా పది అంటావా నీకు ఇప్పుడే.
మా వాళ్ళ స్కూటీ వచ్చినప్పుడల్లా మన డాడీ వచ్చినట్టు అనిపిస్తుంది.
డాడీ రాదులే అప్పుడు. మళ్ళీ పాపం అంత దూరం నుంచి మోసుకురావాలన్నా డాడీ.
అది పోయేసరికి ఆ మాస పూర్ణం అటవుతుంది.
రా బాపు, రా బాపు.
ఆ భీమాటికి పోవాలంటే ఆ మాస పూర్ణం అటు అవుతుంది.
నేను అరస నేను అరసకుండా నువ్వు చెప్తావా? వానికంటే కెమెరా చెప్పు. ఆ వీడంటే తీయాకు. ఏందిరా ఊరుకూరికనే ఏంటికి వస్తుందిరా ఏడుపు.
నాకు చేసిస్తావా అమ్మా? పేస్ట్ ఇస్తావా అమ్మా? పేస్ట్
ఏడందో తీసుకోపో. నీకు కూడా తీయాలనా? ఏం తీయాలా? ఏం తెచ్చినావు? ఏంది ఏంది కావాలా? ఎందుకు నీకు పేస్ట్? చరిష్మా చ చపాతీ అడిగింది. చపాతీలో కూర ఏం చేద్దాంలే అని ఇంకా పూరీకి చేస్తున్నాను, పప్పుల చట్నీకి. ఇవి కొన్ని అక్క అంటారు మీరు, బట్ నేను దీంట్లో ఇంకా కొన్ని తెల్లపప్పులు వేసి చేస్తాను.
మీరు ఎలా చేసుకుంటారో కానీ నేనైతే పప్పుల చట్నీ అయితే ఇలాగే చేస్తాను. ఇంకా ఇందులో ఏం వేయను. చాలామంది దూరం చాలామంది చింతపండు వేయక్క, ఎర్రగడ్డలు వేయక్క అని చాలామంది చెప్తారు. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట, ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు. దాంట్లో ఏం వేయను నేను,
మామూలుగా అయితే ఎప్పుడో ఒకసారి వేస్తా ఉంటుంది అమ్మ.
ఎప్పుడు కూడా వేయను నేను, నేను ఎప్పుడు వేయలేదు చింతపండు, ఏ రోజు వేయలేదు.
చింతపండు వేయలేదు కానీ ఆనియన్స్ వేసినాం.
ఆనియన్స్ ఎర్రగడ్డలు కూడా ఏ రోజు వేయలేదు నేను. పప్పుల చట్నీ గ్రీన్ కలర్లో ఉంటుంది,
అది అదే
ఎందుకంటే కొంచెం మిరప మిరపకాయలు ఎక్కువ పడ్డట్టు ఉన్నాయి.
ఇది మాసు
చూపిస్తారు అంత తొద తొద
తొదా తొందర మాది.
తొద అన్నే తొందర అన్నా ఒకటేలే.
లాయ్ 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 లాయ్. ఈ మా అమ్మ నా కోసమే చేస్తాను.
కొంచెం తీసి పక్కన పెట్టుకుందాం, జస్ట్ అలా కలుపుకోవచ్చు. ఇంకోసారి ఎప్పుడైనా తర్వాత వెళ్ళినప్పుడు.
మా మమ్మీ నా కోసమే చేస్తుంది, ఎందుకంటే ఇంట్లో వాళ్ళందరికీ ఉప్మా ఉంది కదా మమ్మీ.
నువ్వు తిననంటున్నావు కదమ్మా,
అవును, నా కోసం సపరేట్ టిఫిన్ ఉంది. నా టిఫిన్ అర్మానికి కూడా ఉంది. పోయినాడు పోయినాడు యాడ నుంచి ఇడ్లీలు తెచ్చుకుంటాడు చూడు మోడు. మమ్మీ ఏమనుకోకపోతే వన్ రిక్వెస్ట్,
చెప్పు.
I'm water I'm water.
నీకు నీళ్ళు కావాలనా? తాగుదులే, ఒక్క నిమిషం. కరివేపాకు ఉంటే బాగుంటుంది చట్నీలో పోపు తిరువాతకి. కరివేపాకు తెమ్మంటే జేరి కరివేపాకు తీసుకురానే తీసుకురాదు.
మా అత్తమ్మను జేజ్ అంటే నీకు జేజ్ అవుతుందే.
ఏమో అదేలే మీ అత్తమ్మే,
మా అత్తమ్మ కడపలో ఉంది.
మీ అత్తమ్మ కడుపులో ఉందా?
కడపలో.
అసలు ఇది ఏంది బా,
ఆవాలు,
ఆహా కరివేపాకు లేని పోపు ఒక పోపేనా, నాకు అస్సలు ఇష్టం ఉండదు.
జీలకర్ర. నాకు మాత్రం అది పెద్ద సంతోషం, ఎందుకంటే అది తింటే నా నోరంతా చెడిపోద్ది. Mummy, I want water.
You want water? Wait.
Yes. Okay, I am there. I am one minute. No wait. I want eating.
Puri చేస్తాను పప్పుల చట్నీలోకి.
Okay, chapati చేస్తాయమ్మా.
చపాతీ పప్పుల చట్నీ ఏం బాగుంటుంది చిట్టి, చపాతీకైనా పిసికినా నేను, పప్పుల చట్నీ చేస్తుంటే కొంచెం పూరి చేద్దాం నేను. కనీసం ఒక నాలుగో ఐదో పూరీలు అయితే అంతే, నీకు మాత్రమే. నేను ఏదో ఒకటి తింటా అన్నము.
నాలుగు ఐదు
నీకు ఎన్ని కావాలా?
ఒకటి సరిపోద్ది.
తినుమా, ఒకటని సరిపోతుంది.
రోజుకొకటి రోజుకొకటి రోజుకొకటి. మా కట్ చేస్తామా తట్టుకోలేకుండా.
పొద్దున్నుంచి చేస్తా ఉంటే ఇప్పుడు కాలే, ఇంకా టైం ఒంటి గంట అవుతా ఉంది. సో ఈరోజు సండే కదా, సో పాపకి చికెను తెచ్చినాము. కాకపోతే ఇక్కడంతా గడ్డలు అన్నీ ఉన్నాయి కదా, సో అందుకే పాపకు పెట్టలేదు, వాడికి పెట్టలేదు. ఒరే వాడు కటింగ్ బ్లేడ్తో చెక్కుంటున్నాడు చూడు, చూపి వాళ్ళకట. కటింగ్ బ్లేడ్ చూడండి, వాడు చెక్కుంటున్నాడు చెంపలు. ఏం పిల్లోడురా నాయన, తిప్పిట. సో ఇంకా రసం పెట్టినాను, రసం పెట్టి అన్నం పెట్టినాను, పిల్ల తినడానికి అప్పడాలు పెట్టినాను అనమాట. మా ఇక్కడ చూపి బంగారు తల్లి.
అప్పడాల ప్యాకెట్లు ఇరిగిపోతాయని ఆ రోజు.
ఆ రోజు అప్పలాలు ఇరిగి ఇరిగిపోతాయి అబ్బా అని చెప్పిన, బట్ ఇన్ని రోజులకి ఇరిగిపోయినాయి అనమాట అయ్యి.
ఇరిగిపోయినాయా? నాలుగు ఐదన్నా ఉండాయా బతికి?
వామ్మో నుజ్జు నుజ్జు అయిపోయినాయి మట్ట సంగ
నాలుగు ఐదన్నా బతికుండాయా?
ఇట్లా ఇరిగిపోయినాయి. సో అన్ని కడుపులోకి పోయేటేలేండి. కంజి.
కట్ చేయి.